Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలో తెలంగాణ మలిదశ ఉద్యమ నాయకులు తెలంగాణకు మొట్టమొదటి ఫ్లోరైడ్ రహిత నీటిని అందించిన సుజల తాత అభినవ వివేకానంద యువజన సంఘాల వారధి భువనగిరి ముద్దుబిడ్డ స్వర్గీయ జిట్టా బాలకృష్ణారెడ్డి కాంస్య విగ్రహావిష్కరణ మహోత్సవం ఈ నెల 12న భువనగిరిలో అమరవీరుల స్తూపం వద్ద భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా జిట్టా బాలకృష్ణారెడ్డి కాంస్య విగ్రహావిష్కరణ జరుగుతుందని జిల్లా మైనార్టీ సెల్ నాయకులు జిట్టా అభిమాని మహమ్మద్ రౌఫ్ అన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ బడుగుల సత్యనారాయణ, కంకాల కృష్ణయ్య, చిలుకూరు సత్యరెడ్డి, శ్రీను, సాయిని యాదగిరి, కొండూరు సత్తయ్య, బత్తిన్ రవి, శీలం స్వామితో కలిసి విగ్రహావిష్కరణ పోస్టర్ను విడుదల చేశారు.
మన జిట్టా బాలకృష్ణారెడ్డి గారు తెలంగాణ కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీని స్థాపించినప్పటి నుండి 20 సంవత్సరాలు ఎప్పుడైతే తెలంగాణ సాంస్కృతిక సమస్యలను తెలంగాణ ప్రాంతంలో వెనుకబడ్డాయో వారిని అన్నిటినీ పరిచయం చేసుకుంటూ ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో రస్తా రోకులు కావచ్చు, దీక్షలు కావచ్చు, రోడ్డు రోకులు కావచ్చు, వంట వార్పులు కావచ్చు, పిండన్ కావచ్చు, ప్రతి ఒక్కరూ అన్ని కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జిట్టా బాలకృష్ణారెడ్డి గారు ఎంతో తెలంగాణ పోరాటంలో ముందు వరుసలో ఉండి కృషి చేసి ఆ కృషిని అనివార్య కారణాల వల్ల ఆరోగ్యం బాగాలేక బాలకృష్ణారెడ్డి గారు చనిపోవడం ఈరోజు తెలంగాణ ప్రాంతానికి ఎంతో నష్టం. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ పార్టీలకు అతీతంగా 12వ తారీఖు 4 గంటలకు స్తూప ఆవిష్కరణ ఉన్నది కాబట్టి, విగ్రహ ఆవిష్కరణ ఉన్నది కాబట్టి అందరు పాల్గొనాలని చెప్పి మీ అందరికీ దయచేసి పాల్గొంటూ కోరుచున్నాం.
అనివార్య అంటే అనుకోకుండా అమరణ జరిగినది కాబట్టి దురదృష్టకరం. తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి తప్పించిన మహావ్యక్తి. ఈ మూడు మార్గాలను ఎంచుకొని మూడు మార్గాల ద్వారా కూడా ఒకటి తెలంగాణ సంస్కృతి దేశవ్యాప్తంగా సాధించాడు, దేశవ్యాప్తంగా తీసుకుపోయినాడు. రెండోది అభివృద్ధి, మూడు కాలువలు, పునాదిగాని కాలువ, పిలాయిపల్లి కాలువ, ధర్మారెడ్డి కాలువ, మూసి పరిరక్షణ, మూసి తాగునీరు సాగునీరు అభివృద్ధి కావాలని శ్రమించి లాస్ట్కు ప్రతి ఊరు ఫిల్టర్ పెట్టిండు. ఆయన చేసిన ఆశయాలని మన సారు ఎమ్మెల్యే గారు కొనసాగించారు. దానికే మూసి అనే సమస్యని రాష్ట్రంలో ఒక ఏజెండాగా నిలబెట్టిండు కాబట్టి సార్కి అభినందనలు తెలుపుతున్నాం. ఎందుకంటే అన్నగారు ఆశయాన్ని కొనసాగించినట్టే కాబట్టి ఈయన విగ్రహం భువనగిరిలో పెట్టాలని సారు కూడా చెప్పిండు. సారే ఈ విగ్రహానికి దాత కాబట్టి ఈ విగ్రహం 12వ తారీఖు ఆదివారం నాడు 4:30 గంటలకు.
కుంభం అనిల్ రెడ్డి గారే ఈ విగ్రహదాత. ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్నది ఇదంతా. కాబట్టి ఆదివారం సాయంత్రం 4 భువనగిరిలో విగ్రహావిష్కరణ జరుగుతున్నది. పార్టీకి రహితంగా అతీతంగా అందరూ పాల్గొని నివాళులు అర్పించాలని.